అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
కరీంనగర్ రేకుర్తి పాత పంతొమ్మిది కొత్త ఇరవై డివిజన్లో కాంగ్రెస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జ్ పర్వతం మిసాల మల్లేశం గారి ఆధ్వర్యంలో ఇందిరమ్మ గృహ నూతన నిర్మాణాల ప్రారంభోత్సవం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా కరీంనగర్ చుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే పురుమల్ల శ్రీనివాస్ గారు విచ్చేసి కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, బేడ బుడగ జంగాల కాలనీ పెద్దలు T Venkatesh, K Nathaniel, V S Ratnam, T Kishtaiah, C H Sattaiah alias Muthaiah, C S Sattaiah, K Lakshmaiah, T Komraiah, Chenuveri Sattaiah, Chenuveri Ailaiah, M Sailu, C H Mallesham, T Chandraiah, C H Nazeer, C H Kanakaiah alias Puli, M Sammaiah, P Tirupati మరియు యూత్ సభ్యులు పాల్గొన్నారు. అలాగే కాంగ్రెస్ నాయకులు శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తలు అస్తపురం రమేష్, అస్తపురం తిరుమల, శ్రీకాంత్ తదితర స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ విధంగా చదవాలి. వచ్చే ఐదు సంవత్సరాలలో మళ్ళీ మా ప్రభుత్వం రావాలని చదవాలి మళ్ళీ.
Okay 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 మళ్ళీ కాంగ్రెస్
మళ్ళీ కాంగ్రెస్.
ఓం నమో శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో ఓం సర్వమంగళ మంగళే శ్రీ సర్వత శరణ్యే త్రంబకే గౌరీ నారాయణ నమో. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణ సుధానసురం రోది సాధనం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రంబకే గౌరీ నారాయణి నమోస్తే. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఒక బండ తీస్తే అయిపోయింది.
ఏ బండి తీస్తే?
ఈ బండ తీస్తే ఇక్కడ మనం
ఇప్పుడు అది తీయరాదు. తీయటం.
గురు సాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ గురుమః. ఓం లక్ష్మీనారాయణ నమః. ఓం ఉమేశ్వర నమః. ఓం వాణి హిరద్మః వాణి హిరం శశి గురు అరుష అరుంధతి వశిష్ఠ శ్రీ సీతామభ్య సర్వేభ్యో సర్వమహాజనమిపుణః. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణ స్వాహ.
ఒకటి ఒకటి అరవై పనులు తీసుకురా బాబు, ఒకటి అరవై పనులు తీసుకో. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం నమో శ్రీ మహా దూరం దూరం పోయి నూతన గృహ నిర్మాణ వాస్తు పూజ శంకుస్థాపన పూజాం కరిష్యే. ఓం హరిద్రాచూర్ణం కుంకుమ విలేపనోపమి పుష్పం పూజయామి ధూమాఘ్రాపయామి దీపం దర్శయామి. రెండు అగరబత్తులు తీసుకో, రెండు అగరబత్తులు తీసుకో. ఓం గంధాధారం ఋషి పుష్పం ప్రదేశినే విశ్వస్వయం దేవం. ఓం శ్రీ లక్ష్మీ దేవతాభ్యో నమః. నూతన గృహ నిర్మాణ శంకుస్థాపన పూజాం కరిష్యే. తదంగతులు కలశార్థం కరిష్యే. ఓం శ్రీ లక్ష్మీ దేవతాభ్యో నమః. కొట్టండి.
బండలేదమ్మా.
శంకుస్థాపన పూజాం కరిష్యే. కొంచెం చక్కెర ఉందా?
కొబ్బరికాయ
అక్కడ చక్కెర తీసుకోమ్మ.
అన్న అన్న
చక్కెర కండకట్టూర మహానైవేద్యం సమర్పయామి. అడబెట్టే అని చక్కెర మీరు కొట్టండి.
అక్క అయ్యో
కొట్టు.
అన్న అన్న అయ్యో అన్న
ఓం నమో శ్రీ లక్ష్మీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. నారికేళ నైవేద్యం సమర్పయామి.
ఇప్పుడు నువ్వు నువ్వు కూడా కొట్టు.
సార్ మీరు ఇటు ఉండండి.
జరిగే జరగ కొంచెం వెడల్పు అది కొట్టనే కానీ కానీ
ఓం నమో శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఓం శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తే.
తిననాడు ఆడు అడి దానికి
ఓం శ్రీ లక్ష్మీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః.
జరిగిన సుతది సుతది
ఓం నమో శ్రీ లక్ష్మీదేవి నూతన గృహ నిర్మాణ శంకుస్థాపనం కలిసే ఒక పార తీసుకోండి.
ఏ అన్న
ఒక ఐదు ఐదు వారాలు అటేసేది అక్కనే దగ్గరనే ఐదు వారాలు తీసుకో.
ఒక ఐదు సార్ అది తట్టానే ఉంది అక్కనే వెనక. ఏం కాదు, దాంట్లో ఉంది మళ్ళా మెల్ల
పక్కకు పక్కకు చిన్న చిన్న చిన్న
కొంచెం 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 అటు పోయి అన్నీ పోయి బస్ సార్ అటు పోసి
చిన్న చిన్నగా చిన్న చిన్నగా గట్ల
చిన్నగా చిన్నగా
ఎంత అంతే కొంచెం
ఒక్కరోజు కాదు, ఇల్లు అయిపోయాక పని చేస్తాడు వాళ్ళు.
బస్ చాలు చాలు. దండం పెట్టు, దండం పెట్టు.
నేను తిరిగేస్తా కైకిలో పెడతాడు కుదరదు.
అది
పట్టుకోదు.
పట్టుకోండమ్మా. ఇమీడియట్ పిల్లర్లు వేసుకోండి. పిల్లర్లు వేసుకున్నాక లక్ష వస్తుంది. తర్వాత లక్ష, రెండు లక్షలు, లక్ష డెబ్బై ఐదు వేలు అట్లా ఎట్లా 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 మీరు కడితే అట్లా అట్లా పైసలు వస్తాయి.
నీకేదో డౌట్ ఉన్నదంటే చెప్పు ఇప్పుడే.
ఏదో పిల్లర్లట పిల్లర్లు సార్.
పిల్లర్లు పిల్లర్లు ఎన్ని పిల్లర్లు వస్తాయని,
ఆరు వందల ఎసెప్ట్ అంటే నీకు ఆరు పిల్లర్లు వేసుకోవచ్చు, నువ్వు నాలుగు కూడా వేసుకోవచ్చు,
ఆరు పిల్లలతో మంచిగా ఉంటుంది.
అంటే
నాలుగు నాలుగు సెట్టింగ్ సార్.
ఎన్ని రోజులు
బయ బయట విలేజ్ల కంటే అన్న
ఆరు వేసుకోండి.
బయట ఎనిమిది వేస్తుంటారు అని.
అవును, నీకు ఇలా జాగాలు ఆరు ఆరు దిక్కు వేసుకోవచ్చు.
నువ్వు ఎనిమిది వేసుకుంటావా పది వేసుకుంటావా నీ ఇష్టం నాయన.
నువ్వు ఆరు పిల్లర్లో కూడా ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా కట్టుకోవచ్చు.
నీకు వచ్చాక డబ్బులు
అంటే ఆరు వందల ఎసెప్ట్ వచ్చేటట్టు కట్టుకుంటే సరిపోతుంది.
అయితే అన్న ఏమంటారు చూసిన, ఈ ఇప్పుడు ఎనిమిది పిల్లలు వేస్తే
తొమ్మిది తొమ్మిది పిల్లలు వస్తున్నాయి.
తొమ్మిది పిల్లల్లోనే వేసుకోవచ్చు, కానీ ఆరు వందలు వేస్తే జాగ్రత్త ఉంటుంది.
తొమ్మిది పిల్లలు వస్తాయి బాబు, తొమ్మిది పిల్లలు సార్ శాంక్షన్ చేస్తున్నారు.
ఒకటి మైనస్ అవుతుంది.
ఇన్నే పెట్టుకున్నావా?
తొమ్మిది బెటర్ కదా, తొమ్మిది బెటర్.
ఇప్పటిదాకా లేదు.
ఇప్పుడు ఏదో ఎప్పుడైతే
ఇప్పుడు నైంటీ పర్సెంట్ తొమ్మిది.
ఆయన
ఓకే, కంగ్రాచులేషన్.
అది ఆయనకే కప్పు, అది ఆయనకే కప్పు.
ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి అలా భూమి మంజూరు చేయడం జరుగుతూ ఉంది. అందరూ కూడా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ ఇందిరమ్మ ఇల్లు సొంత ఇల్లు కట్టుకొని ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. మరి కరీంనగర్ నియోజకవర్గానికి సంబంధించి కొంత ఆలస్యమైనప్పటికీ కూడా మరి ఇప్పుడు అందరికీ కూడా యుద్ధ ప్రాతిపదికన వీళ్ళందరినీ మరి భూమి పూజ చేసుకొని మరి ఇల్లు నిర్మాణం కోసం మేము ఎక్కడికక్కడ వీళ్ళందరినీ కూడా తొందర కట్టుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. అందరికీ కూడా పూర్తి స్థాయిలో నిధులు వస్తాయి. ఒకవేళ ఈ మూడు వేల ఐదు వందలు సరిపోకపోయినా మిగతా లబ్ధిదారులు, మిగిలిపోయిన లబ్ధిదారులందరికీ కూడా మరి ప్రభుత్వం చివరి లబ్ధిదారుల వరకు కూడా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వంలో మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. గతంలో పది సంవత్సరాలు కాలయాపన చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం మోసానికి మరి ఆనాడు గురైనటువంటి ప్రజలు ఈరోజు మళ్ళీ సంతోషంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. కాబట్టి
ఏమన్నారంటే ఇక ఏదో ఒకటి కాగితం పెట్టయితే ఆ మోకం మీద క్లియర్ ఉండాలి, దానితో ఆధార్ కార్డు ఉండాలి, దానితో రేషన్ కార్డు ఉండాలి, ఉంటే దాన్ని నచ్చి పరిశీలన తీసుకొని ఖచ్చితంగా తక్షణం మంజూరు చేపించి పని చేపిస్తామని చెప్పారు. ఎవరు ఉంటే అవన్నీ తీసుకురాని చేపిద్దాం. ఇంకా రెండు వందలు కానీ మూడు వందలు కానీ అయితే కరీంనగర్ అందరికన్నా ఎక్కువ ఇక్కడే వాడుకుందాం.
ఇప్పుడు మన
ఇక్కడ బీద బడుగులు బాగున్నారు కాబట్టి
ఇప్పుడు మనం మన మనకు వచ్చినాయి పిలిచిర్రు మున్సిపల్ ఆఫీస్ పిలిచినాక కూడా ఏం లేదని కూడా పక్కనే పక్క పడేసారు.
అది మొదలు అనుకున్నారు, ఇవన్నీ నిండుతాయి అనుకున్నారు మూడు వేల ఐదు వందలు, అవే నిండుతలేవు కాబట్టి ఇటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ తక్షణం ప్లాన్ చేయమని చెప్పారు.
ఇప్పుడు నెక్స్ట్ సెకండ్
ఈ దానికి సంబంధించి ఏదన్నా ఉంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు అది మీరు ఇస్తే తక్షణం దానిని ఇల్లు మంజూరు చేసుకొచ్చి మళ్ళీ ఇదే విధంగా మళ్ళీ కూడా చేసుకోవచ్చు.
నోటీలు ఉన్నాయి.
ఎందుకంటే కరీంనగర్ పట్టణంలో ఎవ్వరు కడతలేరు దాదాపు, అవన్నీ ఇంకా మిగులు బిల్డప్ చేసి ఒక్కసారి సంబంధిత అధికారులతోటి ఇన్ఛార్జ్ మినిస్టర్ తోటి దాన్ని ఎట్లా ప్లాన్ చేయాలో చేసి మీ అందరికీ మళ్ళీ మంజూరు అయ్యే విధంగా మేము ఖచ్చితంగా పని చేస్తాం.
అవును. అన్ని అన్ని ఈయనకు అప్పగించండి. మళ్ళీ
మీరు మల్లేశంగా చెప్పేప్పుడు ఏసైగా చెప్పేప్పుడు మీరు తీసుకొచ్చి ఇచ్చినా పర్లేదు వెళ్ళ అన్న.
కానీ సార్ వెసులుబాటు చేసి కట్టించే ఏర్పాటు చేద్దాం. మీరు అందరూ మీ వాళ్ళకి కొంచెం సహకరించి ఫాలోఅప్ చేయండి.
సీసీ రోడ్లు అయితే కొద్దిగా మీరు
దానికేమో ఈ రెండు కోట్ల తొంభై రెండు లక్షలు దానికి పెట్టినాం.
ఇక బాధ్యత బాధ్యత మల్లేశనే ఉన్నాడు కదా, నీకు ఆయన్ని.
ఏదో ఒక సమయ సందర్భంలో వస్తుంది. ఏ అబ్బాయి చెప్పిండు, దానికి ఎస్టిమేట్ చేసిన ఎస్టిమేట్ క్రమం దాన్ని ప్లాన్ అప్ చేస్తున్నాం.
కమిషనర్.
మనవరాలు నేను ఇంకా ఎప్పుడట రాత్రి వరకు మెత్త అయిందా? అవుతుందా?
రైట్, కరెక్ట్. ఆ మధ్యలో.
నువ్వు నైట్ వరకు తింటావా? సరే తిను తిను. ఇక్కడ మరి ప్రోగ్రామ్స్ అవుతున్నాయి ఇక్కడ ఒక నాలుగైదు ఇక్కడ.